ఇట్లా మళ్ళీ కొంచెం
ఫోటో కొంచెం.
పక్కన ఉండండి ఇద్దరు, మీరు పక్కన ఉంటే వాళ్ళు చెప్తారు, కానీ మీరు చెప్తే ఎట్లా? ఇటు వచ్చి.
నీ ప్రాబ్లం ఏమని చెప్పు. నువ్వు మంచి బిల్డింగ్ లో ఉన్నావు, నీకు దగ్గరలో ఉంది, రోజు పోతాడావు. ఇంకేం చెప్పు నీకు?
మీరు అరిచి కూడా గమ్మున ఉంటే కదా వినిపించేది, సైలెంట్గా ఉండండి.
అంగన్వాడీలు అంటే మా ప్రభుత్వానికి అమితమైన ప్రేమ తల్లి. మా ముఖ్యమంత్రి గారికి మాకు మీరంటే విపరీతమైన అభిమానం. ప్రభుత్వం లేక వస్తేనే మొట్టమొదట మీ జీతమే పెంచినాడు ముఖ్యమంత్రి గారు. ఏమి మీరు 17 రోజుల నుంచి సమ్మె చేస్తా ఉన్నా కూడా, వినండి, మీరు 17 రోజులు సమ్మె చేసినా చంద్రబాబు లాగా మేము గుర్రాలతో తొక్కించలా. మంత్రుల కమిటీ వేసినాము, మంత్రులు మీతో రోజు చర్చలు జరుపుతా ఉన్నారు, ఇప్పుడు కూడా చర్చలు జరుపుతా ఉన్నారు. ఖచ్చితంగా నేను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాను.
మీరు చెప్పండి సార్.
కోరికలు అన్నీ కూడా తీర్చగలిగిన ప్రతి కోరిక కూడా ప్రభుత్వం సానుకూలంగా చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం, ఖచ్చితంగా చేస్తాము. మీరు కూడా సమ్మె విరమించి చర్చలు జరపండి. మంత్రులు కమిటీ చేశారు, మంత్రులు రెడీగా ఉన్నారు మీతో మాట్లాడండి. మళ్ళీ మాట్లాడండి. ఏం విఫలమంటే రావద్దన్నారా మిమ్మల్ని? ఏమన్నారు? ఏదో మీరు 30,000 అడుగుతా ఉన్నారు, వాళ్ళు 15,000 అంటారు, 12,000 అంటారు. ఏదో ఇద్దరు కూర్చొని మాట్లాడితే సెటిల్ అయింది. మాట్లాడుకోవాలి కానీ ఇన్ని రోజులు మీరు మనం ఊరికే ఇట్లా సమ్మెలు చేస్తే ఉపయోగం ఉండదు కదా. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అయితే మీకు ఎప్పుడు అనుకూలంగానే ఉంటుంది, మీకు మంచిగా జరుగుతుంది. మంచి జరగడానికి మేము కూడా ప్రయత్నం చేస్తాం.